డాక్టర్ గారు, మనం ఇంట్లో చూస్తుంటాం, ఎవరైనా డెలివరీ అయిన తర్వాత నెల తక్కువ పిల్లలు అవ్వచ్చు, లేకపోతే నెల నిండిన పిల్లలు అవ్వచ్చు, కొంచెం కలర్ పచ్చగా కనపడటం, కళ్ళు పచ్చగా ఉండి పుట్టిన తర్వాత జనరల్గా ఫోన్ చేసినప్పుడు ఏంటమ్మా పిల్ల పాప ఇద్దరు బాగున్నారంటే డాక్టర్ గారు పిల్ల కడుపులోనే ఏదో పసికర్లు అయినాయి అంట, ట్రీట్మెంట్ చేస్తున్నారు, కొంచెం పచ్చగా ఉందని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సాధారణంగా ఈ జాండీస్ అనేవి సహజంగా మనం ఎలా వెళ్తాం హాస్పిటల్లో అని ఇప్పుడు మామూలుగా మనకు వస్తూ ఉంటాయి, పెద్దవాళ్ళు పసికర్లు వచ్చినాయి అంటుంటారు, రకరకాల ట్రీట్మెంట్ డాక్టర్.
అవును. ఉమ్. ఉమ్.
కానీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే పసికర్లు వచ్చే ఛాన్స్ ఉందో, ఎందువల్ల రావడానికి కల కారణం?
సో మెయిన్ ఏంటంటే మన అడల్ట్స్ అంటే పెద్దోళ్ళలో వచ్చే కామర్లు చిన్నపిల్లల్లో వచ్చే కామర్లు వేరండి. చిన్నపిల్లల్లో వచ్చేది ఫిజియలాజికల్ జాండీస్ అంటే న్యూ బోర్న్ జాండీస్ అంటారు, ఇది వేరన్నమాట. సో వీళ్ళలో ఏంటంటే యూజువల్ గా రక్తం అనేది ఎక్కువగా ఉంటుంది, ఆ రక్తం కూడా ఇరిగిపోయి ఆ జాండీస్ అనేది వచ్చి స్కిన్ లో ఏర్పడుతుంది అనమాట. దాన్నే మనం ఎల్లోయిష్ గా చూస్తాం. పుట్టిన ప్రతి బేబీకి జాండీస్ వస్తుందండి, కానీ యూజువల్ గా రెండో రోజు మూడో రోజు అలా పెరిగి ఆ జాండీస్ అనేది దాని అంతటా అదే తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఒక థ్రెషోల్డ్ దాటుతుందో, అంటే ఒక లెవెల్ దాటుతుందో, అప్పుడు మనం దాన్ని దానికి వైద్యం చేయాలి. వైద్యం చాలా సింపుల్ అంటే మనం బ్లూ లైట్ అంటే వింటుంటారు కదా, లైట్ కింద పెట్టారు బ్లూ లైట్ కింద అని. సో మనం ఫోటోథెరపీ లైట్ కింద పెడతాం అన్నమాట. అంటే ఆయా రిస్క్ ఫ్యాక్టర్స్ కొంతమంది పిల్లలు ఏంటంటే సాధారణంగా మదర్ ఓ బ్లడ్ గ్రూప్ ఉండి బేబీ ఏ ఉన్నా, మదర్ ఓ బ్లడ్ గ్రూప్ ఉండి బేబీ బి ఉన్నా, మదర్ ఆర్హెచ్ నెగిటివ్ ప్రెగ్నెన్సీ అంటారు, అంటే నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉండి బేబీ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్నా, లేకపోతే పిల్లడు బాగా బరువు తగ్గిపోయినా, ఫీడింగ్ అనేది సరిగ్గా ఎస్టాబ్లిష్ అవ్వకుండా, ఇవి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట. ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ లేకపోయినా కొన్ని మైనర్ బ్లడ్ గ్రూప్ ఇన్కంపాటబిలిటీస్ వల్ల పిల్లలకి జాండీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో వచ్చినప్పుడు ఇప్పుడు మా మీ డాక్టర్ గారు అది చూసుకుంటారు, అంటే ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ని బట్టి, ఉన్న లెవెల్ ని బట్టి, డేస్ ఆఫ్ లైఫ్ బట్టి ఆ థ్రెషోల్డ్ అనేది మారుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఆ థ్రెషోల్డ్ అనేది దాటుతుందో అప్పుడు మనం లైట్ కింద పెడతాం.